ఇది చూస్తానే మీకు ఏం గుర్తొస్తుందో చెప్పండి. ఇది కొరియాలో హాస్పిటల్స్ అండి. కొరియాలో హాస్పిటల్స్ ఇట్లా కూడా ఉంటాయా అని అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయా అని అనిపించింది నాకు. ఇక ఈ మ్యూజిక్ చూడండి. ఇంకా హాస్పిటల్ లోపల ఇక్కడ వీక్లీనే ఉంటుందో రోజు ఉంటుందో మనకైతే తెలియదు. మేము వెళ్ళినప్పుడు అయితే అలాంటి మ్యూజిక్ అయితే పేషెంట్లు అందరూ వచ్చి వింటా ఉన్నారు. ఇక చాలా అయితే బాగుంది. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు అయితే నేను కొరియాలోనే యూనివర్సిటీ హాస్పిటల్స్ అంటే పెద్ద హాస్పిటల్స్ అనమాట. అవే పెద్ద హాస్పిటల్స్. ఇంకా ప్రతి ఒక్క దానికి చూస్తారనమాట. ఈ హాస్పిటల్ పేరైతే చాంగ్వాన్ హన్మావుమ్ యూనివర్సిటీ హాస్పిటల్ అనమాట. ఆ పేరు తిరగడానికి కూడా నాకు కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా ఇక్కడ యూనివర్సిటీ హాస్పిటల్ అంటేనే అది ఒక్కటి మాత్రమే పెద్ద హాస్పిటల్స్, మిగతా అన్ని చిన్న హాస్పిటల్స్ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్క చిన్న దాని నుంచి పెద్ద దాని వరకు అన్నీ చూస్తారనమాట. కానీ ఇక్కడ ఉండేదంతా ప్రొఫెసర్సే ఉంటారు. పెద్ద హాస్పిటల్ కాబట్టి అన్నిటికీ చూస్తూ ఉంటారు. ఈ హాస్పిటల్ లోపలికి వెళ్తానే ఇది హాస్పిటలా ఏదైనా షాపింగ్ మాలా అనిపించింది నాకైతే. ఫస్ట్ నేను వెళ్ళడము ఈ పెద్ద హాస్పిటల్కి ఫస్ట్ టైం అనమాట. ఇంకా మాకు దగ్గరలో ఉందనేసి ఫీవర్ వచ్చింటే వెళ్ళామంతే. ఇంకా ఇది చూస్తాను, నాకైతే ఇది ఏంది ఇట్లా ఉంది షాపింగ్ మాల్ లాగా అనిపించింది. అంత బాగుండింది. లోపలే మనం తాగడానికి ఈ డ్రింక్స్ ఉన్నాయి, కాఫీ జ్యూస్లు ఉన్నాయి. ఇంకా మనం సియు ఇవి ఇలాంటివి ఉంటాయని చెప్పాను కదా కొరియాలో. ఈమార్ట్ సియు అనేది షాపులు కూడా అవి కూడా ఉన్నాయి, స్టోర్స్. మనకి ఎక్కడైనా నూడిల్స్ కావాలన్నా ఏమైనా తీసుకొని అక్కడే హీట్ చేసుకొని తినచ్చు అనమాట. లోపలే ఉన్నాయి. ఇది పెద్ద షాపింగ్ మాల్ లాగానే అనిపించింది నాకైతే, హాస్పిటల్ అనిపించలేదు. కానీ ఇంకా పేషెంట్లు సెలైన్లు పెట్టుకొని మధ్య మధ్యలో తిరుగుతూ ఉంటే దాన్ని చూసి నేను హాస్పిటల్ అనుకునేలాగా ఉండింది నాకు. ఇంక ఇక్కడైతే ఫస్ట్లోనే ఇంకా మనము ఫస్ట్ ఎంట్రీ చేసుకొని ఇక్కడ ఓపీ తీసుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడ ఏ ఫ్లోర్లో ఉంది, మీరు ఏ దేనికి సంబంధించిన వెళ్ళాలి అనేసి వాళ్ళైతే డాక్టర్ నేమో అంతా ఇస్తారు, ఎన్ని గంటలకు అపాయింట్మెంట్ అనేసి. అప్పుడు మనం అక్కడికి వెళ్ళొచ్చు. మేమైతే ఇంకా ఫీవర్ కోసం వచ్చాము. మాకు 2 గంటలకు అపాయింట్మెంట్ ఉందని చెప్పేసి అయితే వచ్చారు. ఇంకా నేను ఇక్కడంతా చూద్దాం, వీడియో తీసుకుందాం అనేసి అయితే ఇంకా వీడియో తీసుకుంటున్నాను. జనాలు చూడండి, ఎవరి పాటికి వాళ్ళ సెల్ అయితే నొక్కుంటా ఉన్నారు. ఇక్కడ ఫ్లవర్స్ నేను చూస్తానే అవి రియల్ ఫ్లవర్స్ అనుకున్నా, కానీ అవంతా ప్లాస్టిక్ ఫ్లవర్సే. చాలా బాగున్నాయి. ఇక్కడ ఫెసిలిటీస్ అయితే కూడా చాలా బాగున్నాయి. అంతా ఆల్మోస్ట్ అన్ని ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అన్ని హాస్పిటల్స్తో పోలిస్తే ఇవే పెద్ద హాస్పిటల్స్ కాబట్టి ఇంకా అన్ని ఫెసిలిటీస్ కూడా అలానే ఉంటాయి. ఇంకా పైన హాస్పిటల్లో నుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి చూడండి బయట వ్యూ మొత్తం కార్లే పార్కింగ్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఇక్కడ మనకి ఊర్లో పల్లెల్లో బైక్ ఎలా మ్యాండేటరీనో ఇక్కడ కొరియాలో ప్రతి ఒక్కరికి మిడిలు, మనము హై రేంజ్, మిడిలు, లో రేంజ్ అట్లంతా ఏముండదు. ప్రతి ఒక్కరికి కార్ అనేది అలాంటి మ్యాండేటరీగా వాడతారు వీళ్ళు. ఎందుకంటే చలికాలమైనా వాన పడుతుంది, స్నో పడుతుంది కాబట్టి కార్ అయితే అన్నిటికీ బాగుంటుంది అనేసి కార్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటారు వీళ్ళు. ఇంకా మేమైతే డాక్టర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ 2 గంటలకు అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా బ్లడ్ టెస్ట్లు అవన్నీ ఇక్కడైతే పక్కలోనే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎవరో పేషెంట్ని అయితే తీసుకెళ్తున్నారు, వాళ్ళ స్కానింగ్కో ఏమో అనేసి ఇంకా వీళ్ళైతే పక్కన తీసుకెళ్తున్నారనమాట.
ఏదైనా మనం టెస్టులు చేయించుకున్నా కానీ ఇమీడియట్లీ విత్ ఇన్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్లోనే మళ్ళీ మన రిపోర్ట్స్ అన్నీ మనం ఏ డాక్టర్ దగ్గర అయితే చూపించుకుంటున్నామో ఆ డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి. మనం అక్కడ వెయిట్ చేయని అవసరం లేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే అక్కడికి మనం వెళ్ళేసరికి మళ్ళీ అక్కడికి వచ్చేస్తాయి. ఇంకా మా పాప వాళ్ళకి ఆకలి వేస్తా ఉంది అనేసరికి ఇంకా లోపలే ఉన్న సియులకి వెళ్ళాము బ్రెడ్ తీసుకుందామని. ఆ బ్రెడ్ తీసుకుంటే మా పాప వద్దు నాకు జ్యూస్ కావాలని చెప్పి సెరొక జ్యూస్ అయితే జ్యూస్ బాటిల్ తీసుకున్నారు సియులో. ఇంక ఇవన్నీ ఉన్నాయి. నూడిల్స్ కూడా ఇక్కడ తీసుకొని వీళ్ళే హీట్ చేసుకొని, చాలామంది ఉంటారు కదా పేషెంట్లు వెయిట్ చేసే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా, అక్కడే తినొచ్చు. ఇంకా మా పాప జ్యూస్ బాటిల్ తీసుకొని అక్కడ రోబోట్ క్లీనింగ్ చేస్తా అంటే దానికల్లా చూసుకొని ఆడుకుంటా ఉంది. చూడండి ఇద్దరు కూర్చొని వచ్చి బయట కూర్చొని జ్యూసులు ఇద్దరు బాగా తాగుతా అన్నారు. అసలు ఒక్కరికి కూడా మా పాప అయితే ఒక్కసారి ఏదైనా అడిగింది అంటే అది ఖచ్చితంగా ఇవ్వాల్సింది. నువ్వు ఏమైనా అయిపో, నువ్వు ఏమైనా చేసుకో, అది మాత్రం ఇస్తేనే అంతవరకు అస్సలు ఒప్పుకోదు. ఇది హాస్పిటల్లోనే పిల్లల వార్డ్ అనమాట. చూడండి అసలు చూడడానికి ఎంత బాగుంది, ఇది హాస్పిటల్ లాగా అయితే అస్సలు అనిపించదు అనమాట. ఇంకా పిల్లోళ్ళు అందరూ పేషెంట్లు చూసి దగ్గుతా తుమ్ముతా ఉంటే వాళ్ళు మాత్రమే హాస్పిటల్ అనుకోవచ్చు, అంతేగాని లేదంటే చూడండి ఎంత బాగుంది. పిల్లోళ్ళకి సపరేట్గా నర్సింగ్ రూమ్ ఉంది, ఫీడింగ్ రూమ్ ఉంది, బొమ్మలతో ఆడుకోవడానికి. పెద్ద కొంచెం పిల్లోళ్ళు అయితే ఇంకా టీవీ చూస్తూ ఉంటారు. ఇంకా అట్లా అయితే చాలా ఫెసిలిటీస్ అయితే బాగున్నాయి. ఇంకా ఇదంతా పిల్లల వార్డ్ అనమాట. ఇంకా పిల్లలందరినీ తీసుకొచ్చేసారు చూడండి అందరూ. ఇక్కడైతే చాలా బాగుండింది. కానీ పిల్లలు అయితే ఎంతమంది ఉన్నారో అందరికీ మరి జలుబు దగ్గు ఏం ప్రాబ్లమో కానీ చాలామంది అయితే వచ్చేసినారు. అందరూ చాలామంది చూడండి ఎట్లున్నారో. ఒక్కొక్కరు కొంతమంది పిల్లలు ఏడుస్తా అంటే, కొంతమంది ఆడుకుంటా అంటే అట్లయితే ఉండింది. ఇంకా మీ ఇక్కడ బయట వచ్చిన తర్వాత హాల్ అయితే ఇక్కడ మ్యూజిక్ పెట్టేసినారు వాళ్ళు. అది ఎందుకు పెట్టారో అనేది నాకు తెలీదు. వీళ్ళైతే పేషెంట్లు కూడా అందరూ వచ్చి ఇక్కడైతే మ్యూజిక్ వింటా వీడియోలు తీసుకుంటా ఉన్నారు. మ్యూజిక్ అయితే చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. అంటే పేషెంట్లకి మధ్యలో కొంచెం రిలీఫ్ కావాలనేసి ఏమన్నా పెట్టారో ఏమో తెలీదు. ఇంకా హాస్పిటల్ లోపల పెట్టారో అంటే దానికోసం ఏమన్నా పెట్టారేమో నేను అనుకుంటున్నాను, నాకైతే తెలియదు దేనికి అనేది. ఇంకా ఆయన గురువేమో ఆయన చెప్తా అంటే వీళ్ళు దానికి తగ్గట్టు మ్యూజిక్ అయితే వాంచుతున్నారు. చాలా బాగుంది. నాకు ఆ మ్యూజిక్ ఏదనేది కూడా తెలియదు. వీళ్ళైతే చాలా బాగా వాంచారు. ఇంకా మేము కూడా చాలాసేపు చూసామన్నమాట. చాలా పీస్ఫుల్గా డీసెంట్గా వాయించిస్తున్నారు.
హాస్పిటల్ ఎంత పెద్దగా ఉందో చూడడానికి. ఇక్కడ ఎక్స్పెన్సివ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మనం నార్మల్ హాస్పిటల్ కంటే కూడా ఇక్కడ డబుల్ అవుతుంది. అలానే ఇంకా మనకి ఇక్కడ ఇన్సూరెన్స్ ఉంటేనే మాత్రమే మనం ఇక్కడ బేర్ చేయగలుగుతాము. ఇన్సూరెన్స్ లేకపోతే కొరియాలో ఏ హాస్పిటల్ అయినా కానీ మనం బేర్ చేయలేము. అది చాలా కష్టం అనమాట. ఇంకా ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ ఉండాలి మనకి. ఇంకా మేమైతే వెళ్ళి చూపించుకున్నాము. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏమంటే హాలిడేస్ వచ్చాయనుకో నార్మల్ హాస్పిటల్ ఏమీ ఉండవు, అన్నీ క్లోజ్ చేసేస్తారు. ఎమర్జెన్సీ హాస్పిటల్ మాత్రమే ఉంటాయి. ఆ ఎమర్జెన్సీ హాస్పిటల్స్లో కూడా నార్మల్ కంటే కూడా ఎక్కువ డబుల్ త్రిబుల్ వేస్తారు డబ్బులు అయితే గన. అట్లుంటుంది కొరియాలో హాస్పిటల్స్ గురించి అయితే గన. సండే అయితే అస్సలు ఉండదన్నమాట. ఇంకా మనం ఏమైనా చేయాలన్నా మామూలు వర్కింగ్ డేస్లో చూసుకోవాలి. ఎమర్జెన్సీ అయితే మాత్రమే హాలిడేస్లో వెళ్ళాలి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhyasri Korea vlogs. Thank you for watching. Bye bye, see you.